90 లాంటి దశకానికి చెందిన వాళ్ళకైతే లాహిర్ లాహిర్ లాహిర్లో అనే సినిమాలో కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేకుండా అంటూ అప్పట్లో ఆ హీరో తెలుగు అబ్బాయి కాకపోయినప్పటికీ కూడా చాలా ఫేమస్ అయ్యాడు. అతనే ఆదిత్య ఓం. అయితే ఆ సినిమాలో మంచి పేరు సంపాదించుకున్న తర్వాత వరుస ఫ్లాపులతో సినిమా ఫీల్డ్కి కొంత నష్టాన్ని అనుభవించినా కూడా మళ్ళీ బిగ్ బాస్ రూపంలో వచ్చాడు. బిగ్ బాస్లో తను అనవసరమైన గాసిప్స్ కానీ, బ్యాక్ పిచ్చింగ్ కానీ ఇలాంటివి ఏమీ చేయకపోవడం వల్లనో, లేకపోతే తనకు తెలుగు సరిగ్గా రాకపోవటం వల్లనో, గ్రూప్స్ చేయకపోవటం వల్లనో, తన ఏజ్ వల్లనో ఏం విషయాలు తెలియవు కానీ ఆదిత్య ఓం మాత్రం ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. అయితే ఎలిమినేట్ అయిపోయిన తను మిడ్ వీక్ ఎలిమినేషన్ కారణంగా ఎలిమినేట్ అయ్యాడు కాబట్టి ఈ రోజు స్టేజ్ మీదకి నాగార్జున ఆదిత్య ఓంని తీసుకురావడం జరిగింది. ఆదిత్య ఓంని ఓం నిఖిల్ అంటే నిఖిల్ కూడా ఆదిత్యనే ఎలిమినేట్ అవుతాడని చెప్పేసి తనని ముందుకు తీసుకొచ్చాడు కదా. అయితే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, నిఖిల్ గురించి ఆదిత్య ఏమన్నాడంటే, సార్ తిను ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్, టాస్క్లు కానీ లేకపోతే తను ఆడే బిగ్ బాస్ కానీ చాలా బాగా ఆడతాడు, కానీ తన ఎమోషన్స్ వల్ల డైవర్ట్ అవుతున్నాడు. ఒకవేళ కనుక తన టాస్క్ని టాస్క్లా ఆడితే మాత్రం తను విన్నర్ రేస్లో ఉంటాడు ఖచ్చితంగా అంటూ ఆదిత్య చెప్తాడు. ఎందుకంటే ఆదిత్య ఆల్రెడీ 2 రోజుల నుంచి హోటల్లో ఉంటున్నాడు, తనకి ఫోన్ ఇవ్వడం జరిగింది. సో నిఖిల్ గురించి తనకు ఐడియా వచ్చేసి ఉంటుంది అనమాట. అందుకని ఆదిత్య చెప్పడం జరిగింది. రెండో కంటెస్టెంట్ ఎవరంటే నబీల్ కూడా విన్నింగ్ రేస్లో ఉన్నాడు, తను కూడా చాలా బాగా ఆడతాడు. ఇంకా లేడీస్లో కూడా ప్రేరణ చాలా బాగా ఆడుతుందని చెప్పేసి ఆదిత్య స్టేజ్ మీద నాగార్జున ముందు నిఖిల్, నబీల్ అండ్ ప్రేరణని మెచ్చుకున్నట్టు తెలుస్తుంది.